గురుదేవా, కలిదోషము తొలగించు మంత్రము ఏమైనా ఉన్నదా?
కలిదోషం, కలిపురుషుడు. కలియుగము ప్రారంభమైంది. బ్రహ్మదేవుని దగ్గర వరాన్ని పొంది కలిపురుషుడు భూలోకమంతా నిండిపోయినాడు. అంతా తని పరిపాలన చేస్తున్నాడు. జూదము, పానము, వ్యభిచారము, జీవహింసలతో భూమండలమంతా అంతటా ఈ నాలుగు పాదాలతో ఆవరింపబడి అంతటా పాలన చేసే సమయంలో నారద maharshi వెళ్ళి బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి, స్వామి, అందరినీ పట్టి పీడిస్తున్నాడు కలిపురుషుడు. నేను కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగములందు స్వేచ్ఛగా విహరించినాను. ఈ కలియుగము కావున నేను కలియుగంలోకి భూలోకంలోకి పోయినా అనుకో నన్ను పట్టుకుంటాడు స్వామి. ఏమైనా మంత్రము ఉన్నదా? ఈ కలిపురుషుడు నా చెంతకు రాకుండా, ఆ కలిపురుషుని యొక్క నీడపైన నీడైనా నా పైన పడకుండా ఉండేలాగున, ఈ కలిదోషములు నాకు అంటకుండా ఉండాలంటే భూలోకంలోకి వెళ్ళి పరమభక్తాగ్రేశ్వరులకు నేను ఆ జ్ఞానోపదేశం చెయ్యాలా. యోగ జ్ఞానోపదేశము, భక్తి యోగము, జ్ఞానయోగము, నిష్కామ కర్మయోగము, యోగ మార్గములు నేను భక్తులకు ఉపదేశం చేసి తరింప చేయాలి కదా స్వామి. ఏమైనా కలిపురుషుడు పట్టకుండా నా చెంతకు రాకుండా ఉండాలంటే ఏమైనా ఉపాయము ఉన్నదా అని నారద maharshi బ్రహ్మదేవుని ప్రాధేయపడి అడగగా, కలి సంతారణోపనిషత్తు అనే ఉపదేశంలో బ్రహ్మదేవుడు నారద maharshi కి ఉపదేశం చేస్తాడు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఇది షోడశకం నామ్నాం కలికల్మష నాశనం నాథ పరతరోపాయ సర్వవేదేషు దృశ్యతే. సమస్త వేద శాస్త్రముల యందు నాకు ఆ కృష్ణనామము రామనామము తప్ప వేరే మార్గము అగుపడటం లేదు. ఓ నా maharshi, ఓ నారద maharshi, సమస్త వేదముల యందు శాస్త్రముల యందు ఆ కలిపురుషుడు తన చెంతకు రాకుండా ఉండాలంటే ఈ రామనామము కృష్ణనామమును, రామనామము 16 అక్షరములతో కూడిన రామనామము, 16 అక్షరములతో కూడిన కృష్ణనామమును, ఈ 32 అక్షరములతో కూడిన ఇటు పవిత్ర నామమును ఎవరు జపము చేస్తారో నారద maharshi వారి చెంతకు కలిపురుషుడు రాడు.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఇతి షోడశకం నామ్నా కలికల్మషనాశనం నాతపరతరోపాయ సర్వవేదేషు దృశ్యతే. కృష్ణనామము 16 అక్షరములు, రామనామము 16 అక్షరములు, ఈ 32 అక్షరములు ఎవరైతే జపము చేస్తారో నారద maharshi వారి చెంతకు కలిపురుషుడు రాడు. ఈ నామము తప్ప కలిపురుషుడిని జయించుట నిమిత్తమే తన చెంతకు రాకుండా ఉండాలంటే వేరే తరుణోపాయము లేనే లేదు. అందుకోసమే ఈ 32 అక్షరములతో కూడిన రామనామము కృష్ణనామమును హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఇది షోడశకం నామ్నాం కలికల్మషనాశనం నాత పరతరోపాయ సర్వవేదేషు దృశ్యతే. ఈ రామనామము కృష్ణనామమును ఈ 32 అక్షరములతో కూడిన ఇట్టి మంత్రము జపము చేస్తున్నటువంటి వారికి కలిపురుషుడు నీ చెంతకు రాడు. ఇట్టి నామమును జపము చేస్తున్నటువంటి పరమభక్తులను చూసి భయపడి దూరంలో ఉండిపోతాడు. వారు పరమశాంతముతో సదా శాంతస్వరూపులై ఆనంద స్వరూపులై ఆ బ్రహ్మ సుఖమును పొందటానికి అధికారులవుతారు. నారద maharshi ఇట్టి మంత్రోపదేశము నీకు చేసినాను, కావున నువ్వు అందరికీ భూలోకానికి వెళ్ళి కలిపురుషుడు వాళ్ళ చెంతకు రాకుండా ఉండాలంటే ఇంటి మంత్రోపదేశము చేసి వారందరు తరింపచేయి, శాంతికాములై విహరించి తరించేలాగున ఇట్టి మంత్రోపదేశం వాళ్ళకు ఉపదేశము చెయ్యమని బ్రహ్మదేవుడే నారద maharshi కి ఉపదేశించిన ఈ 32 అక్షరముల దివ్య మంత్రము. ఇట్టి మంత్రమును మీరందరూ జపము చేసుకుంటూ కలిపురుషుణ్ణి మాయలో పడకుండా ఉండాలంటే మీరందరూ ఇట్టి మంత్రమును జపము చేసుకుంటూ ఆ కలిపురుషుని యొక్క నీడలైన మీ పైన పడయి మీ ఇట్టి నామము జపము చేస్తున్నటువంటి పరమ భక్తుల చెంతకు కలిపురుషుడు రాడు, కలిపురుషుడు రానే రాడు. మీరెప్పుడు ఆనంద స్వరూపులై భాషించగలుగుతారు. ఆ కృష్ణ నామామృతమును రామనామామృతమును గ్రోలుతున్నటువంటి పరమ భక్తులు అమృత స్వరూపులై భాషిస్తారు. ఆ పరమ సుఖమును పొందుతారు, బ్రహ్మ సుఖమును పొందుతారు. అనగా కైవల్యాన్ని ఈ జన్మలోనే పొంది తీరుతారు. నారద maharshi నీకు ఆజ్ఞాపిస్తున్నాను, ఇట్టి మంత్రమును భూలోకమంతా ఈ ముల్లోకముల యందంత ప్రచారము చేయుము అని చెప్పి నారద maharshi కి బ్రహ్మదేవుడు ఉపదేశించినటువంటి మంత్రము. కావున నైనా ఇట్టి మంత్రమును జపము చేసినందువల్ల కలిపురుషుని యొక్క దోషము అతని నీడ మూలంగా మన పైన పడదు. ఈ కలి సంతారణోపనిషత్తులో చెప్పినటువంటి, ఈ బ్రహ్మదేవుడు చెప్పినటువంటి ఇట్టి మంత్రమును మీరు జపము చేసుకుంటూ ఈ కలిదోషములు అంటని వారలై మీరు పరమసుఖాన్ని పొందాలని కోరుతూ ఓం తత్సత్. నీ సందేహ నివృత్తి కలిగిందనైనా శుభం భూయాత్. ఓం నమః శివాయ.